హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీలో నకిలీ మద్యం కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. నకిలీ మద్యం కేసులో tdp గ్యాంగ్ సాక్ష్యాలను దాచే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా ఈ కేసులో ప్రధాని ఎవరైతే ప్రధాన నిందితుడు tdp నాయకుడు జనార్దన్ రావు ఫోన్ మిస్సింగ్ అని కొత్త కోణాన్ని తెర మీదకి తీసుకొచ్చారట. ఈ నేపథ్యంలో కీలక ఆధారాలను దాచే ప్రయత్నం జరుగుతోందని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా నకిలీ మద్యం కేసులో tdp నాయకుడు జనార్దన్ రావును అరెస్టు చేసిన తర్వాత ఆయన ఫోన్ గురించి పోలీసులు ఆరా తీశారు. అయితే ఆఫ్రికా నుంచి వస్తుండగా తన ఫోన్ ముంబై ఎయిర్పోర్ట్లో పోయిందని జనార్దన్ చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో జనార్దన్ పేరుతో మరో సిమ్ తీసుకునేందుకు ఎక్సైజ్ శాఖ ప్రయత్నాలు చేస్తుంది. జనార్దన్ ఫోన్ కాల్ డేటాను కనుక్కోవడానికి అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఇక జనార్దన్ రావు ఫోన్ దొరికితే మరికొందరు tdp నాయకులు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆయన ఫోన్లో ఆర్థిక లావాదేవీల వివరాలు కూడా ఉండే అవకాశం ఉందని ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. కానీ ముంబై ఎయిర్పోర్ట్లో ఫోన్ పోయిందని ఆయన వ్యాఖ్యలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసు తెములుతుందా, అసలు తేలనిస్తారా, అనుమానమే. ఇది ఇలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో tdp కూటమి అధికారంలోకి వచ్చాక tdp సిండికేట్ ద్వారా సాగిస్తున్న మద్యం దోపిడీ బహిరంగ రహస్యమే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసిన ప్రభుత్వ మద్యం దుకాణాల విధానాన్ని తొలగించి మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలను tdp సిండికేట్కు కట్టబెట్టింది. పర్మిట్ రూమ్లకు అనుమతినిచ్చింది. డెబ్బై ఐదు వేల బెల్ట్ దుకాణాలను ఏర్పాటు చేసిన ఉదాసీనంగా ఉంటుంది. ఐదు వందల నలభై బార్లను, త్వరలో మరో మూడు వందల బార్లు కూడా tdp సిండికేట్ కట్టబెట్టింది. ఇలా రాష్ట్రంలో మద్యం నెట్వర్క్ను tdp సిండికేట్ గుప్పిట పట్టింది. అనంతరం జయచంద్రారెడ్డి, సురేంద్రనాయుడు, జనార్దనరావు ఆధ్వర్యంలో ఆఫ్రికా మోడల్ నకిలీ మద్యం యూనిట్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసింది. tdp సీనియర్ నేతలకు ప్రాంతాల వారీగా పంపిణీ బాధ్యతలు అప్పగించింది. నకిలీ మద్యాన్ని ప్రభుత్వ లైసెన్స్ పొందిన ప్రైవేట్ మద్యం దుకాణాలు, పర్మిట్ రూములు, బార్లు, బెల్ట్ షాపుల్లో దర్జాగా విక్రయిస్తూ భారీ దోపిడీకి తెగబడుతోందనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. తొలి ఏడాదిలోనే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు కొల్లగొట్టిన ఈ మద్యం మాఫియా వచ్చే నాలుగేళ్లలో మరో నలభై వేల కోట్లు కొల్లగొట్టేందుకు సిద్ధపడింది. అందులో ముప్పై శాతం వాటా కరకట్ట బంగ్లాకే ముడుపులుగా చెల్లించా చెల్లించాలన్నది డీలట. మద్యపాన ప్రియుల కడుపు కొడుతున్నావు జగన్. ఏమయ్యాయి సార్ మీ డైలాగులన్నీ?